ఒక కాన్పు అందింది. కాన్పు అందితే మళ్ళీ మనకు స్కానింగ్ తెప్పిస్తే మళ్ళీ ఆడపిల్ల అని తెలిసింది. తెలిసి నాకు మగ పిల్లగాడు సంతానం కావాలని మళ్ళీ డబ్బులు ఇచ్చి 15,000 కట్టి స్కానింగ్ తిప్పించి దొంగసాటుగా మా తల్లిదండ్రులకు ఎవరికి సంప్రదించకుండా దొంగతనంగా స్కానింగ్ తెప్పించిండు. స్కానింగ్ తెప్పించి తల్లిదండ్రుల సంతకం కానీ కుటుంబాల ఆయన వాళ్ళ సంతకం కానీ ఎవరికి తెలియకుండా సంతకాలు చెప్పించకుండా ఆయన ఏమో పీజీ పిహెచ్డి చేసిండు. చదువు రాలేదని ఆయనకు తెలియదు, చదువుకున్నాడే. అన్ని ఆడపిల్ల పుడితే మనకు కేసు అవుద్దని తెలిసి కూడా ఒక్కళ్ళని ఆయన మొత్తం తెలిసి అబార్షన్ చెప్పించిండు. అయినా కానీ మా అక్కకు నా తండ్రి చచ్చిపోయిండని నీ బిడ్డకు మనకు మీ ఇంటికాడ తీసుకుపోయి నిద్ర చెప్పించమని మాయ మాటలు చెప్పి నేను పెట్రోల్ బంకు నడిపిస్తున్నా హైదరాబాద్లో అని చెప్పి నీ బిడ్డకు తోలుతా నీ ఇంటికి అని చెప్పి మా అక్కకు పిలిపించిండు. పిలిపించి హాస్పిటల్కి తీసుకోపోలే. మా అక్కకు ముందు ముందే ఇద్దరు బిడ్డని తీసుకొచ్చి మా అక్క చేతిలో పెట్టి నీ చెల్లెలు ఇంటికాడ నువ్వు పో అని ఆటో కట్టించి డబ్బులు ఇచ్చి నా ఇంటికాడకు పంపిండు. కైనా నా బిడ్డ ఎదురా అని మా అక్క తెలిసి అడిగిన ఒక్క ముక్క చెప్పలే. మా అక్క దగ్గర ఒక డబ్బా ఫోన్ ఉంటే ఆ డబ్బా ఫోన్ గుంజుకుండు, నీ పిల్లతోటి నేను మాట్లాడిస్తా అక్క అని చెప్పి మాయ మాటలు మా అక్కకు మాయ మాటలు చెప్పి మా అక్కకు ఆటో ఎక్కించి నా దగ్గర పంపిండు. ఆ ఫోన్ కూడా మాట్లాడితే కూడా ఆయన మా నెంబర్ బ్లాక్ లిస్టులో పెట్టిండు. నా అక్క నా ఫోన్ తోటి చేసిన నా నెంబర్ బ్లాక్ లిస్టు చేసిండు. మళ్ళీ ఎవరు ఫోన్ అని తీసి మాట్లాడితే నేను హాస్పిటల్లో ఉన్నా, పిండం ఎట్లా ఉందో అని నేను స్కానింగ్ తిప్పిస్తున్నా, గంటలో వస్తాం, 2 గంటల్లో వస్తామని చెప్పి మాయ మాటలు చెప్పిండు. ఆడికి మా అబ్బాయి వస్తుండు స్కూల్ నుంచి కానొస్తుంటే నా అక్క బిడ్డకు ఆడబిడ్డలు భర్త తతిమ వాళ్ళందరూ చంప మీద కొడుతుంటే అరే నా అక్కకు కొడుతుర్రా అని నాకు ఫోన్ చేసిండు నా కొడుకు. అప్పటికే నేను ఆటో తీసుకొని పోతే నా కొడుకుతోటి మాట్లాడిందట, అక్కక్క సాయికృష్ణ హాస్పిటల్ దగ్గర కోదాట్లో నేను ఉన్నాను తమ్ముడు, మీ మమ్మీకి వెంటనే చెప్పురా నాకు అని చెప్పి నా కొడుకుకు ముందల కొడుతుంటే నా కొడుకు వెంటనే ఫోన్ చేస్తే నేను ఆటో కట్టించుకొని పోతే ఆడ లేదు, ఆడ ఏడ ఉన్నారు అని మేము ఎంక్వైరీ చేస్తే ఏడికాడ లేదు. ఆ వాళ్ళు వీళ్ళు చూసిన వాళ్ళు హుజూర్ నగర్ సైడ్ తీసుకుపోయిండు, ఆటో మామిడి తోట పోతే ఆడ లేడు. నీ ఏడ ఉన్నారని ఎతికితే మన హుజూర్ నగర్లో ఉన్నాను, మళ్ళీ మట్టపల్లిలో ఉన్నాను, నేను ఆడ ఈడ తీసుకుపోతున్నా, హైదరాబాద్ తీసుకుపోతున్నా, బాగానే ఉంది అని మాయ మాటలు చెప్పి వాళ్ళు వీళ్ళు చెప్తుంటే మా అమ్మాయికి అస్సలే కాని రాలే. ఏడు ఉండు ఏడు ఉండు అని వాళ్ళ బావలకు అందరికీ ఫోన్ చేస్తే బాగానే ఉంది, మేము చంపించేటోళ్ళమా, ఏం మేము చంపి మీ అమ్మాయికి చూపిస్తామని మాట్లాడిండు. మాట్లాడితే వాళ్ళ అక్క బిడ్డ హస్తాలు అందరూ ఉన్నాయి, వాళ్ళ పాత్రలు అందరూ ఉన్నారు. ఏడికాడకని చెప్తే మాకు మా అక్క నేను ముగ్గురం కలిసి ఇద్దరం కలిసి పిల్లగాళ్ళతో పాటు తీసుకొని మొత్తం ఎతికినా మాకు కాని రాలేదు. మరోనాడు వెనక రోజు మీ అమ్మాయి శవమైంది అని చెప్తే మాకు తెలిసింది. వాళ్ళ అయిన వాళ్ళ దగ్గర వాళ్ళ బావ వచ్చి మా అన్నకు ఫోన్ చేస్తే ఆడ ఈడ ఎందుకు ఎతుకుతుర్రు, బిడ్డ చచ్చి ఇంటి ఆడ పోస్ట్ బిడ్డ చచ్చిపోయి తీసుకొచ్చినప్పుడు అని చెప్తేనే మాకు తెలిసింది. అప్పుడు అంబులెన్స్లో దింపిర్రు ఇప్పుడే అని తండవాళ్ళు మొత్తం చెప్తేనే మాకు తెలిసింది. అప్పటిదాకా మాకు తెలియదు.